అందరికి నమస్కారం. నేను మీ జ్యోతిష్య శిరోమణి, జ్యోతిష్య రత్న డాక్టర్ జీవీబీ మురళీకృష్ణ, శ్రీచక్ర గాయత్రి జ్యోతిషాలయం, బ్రాహ్మణ వీధి, ముత్తుకూరు, నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. చెన్నై నుంచి ఒక సోదరి ఫోన్ చేసి అడిగారు. చాలామంది అయ్యప్ప స్వాములు కూడా అడుగుతున్నారు, శబరిమలై మాలధారణ చేసినటువంటి స్వాములు ఎలాంటి నియమాలు ఆచరిస్తే మంచిది, ఎలా నియమాలు ఆచరించాలి అని అడుగుతున్నారు. దాని మీద ఒక వివరణాత్మకంగా ఒక మంచి వీడియో చేద్దామనిపించి వీడియో చేస్తున్నాను. ఎవరైతే శబరిమల మాలధారణ చేయాలనుకుంటున్నారో, ఎవరైతే శబరిమల అయ్యప్ప మాల ధారణ చేస్తున్నారో మీరందరూ కూడా సంపూర్ణంగా మాల ధారణ దగ్గర నుంచి మాల విసర్జన వరకు మంచి వివరాలు చెప్తున్నాను. ఇవన్నీ విని మీకు అవకాశం ఉన్న మేరకు వీటిని అనుసరించండి. స్వామియే శరణమయ్యప్ప. ఎవరైతే అయ్యప్ప మాల వేయాలని సంకల్పం కలుగుతుందో అది పూర్వజన్మ సుకృతం. నిజంగా పూర్వజన్మ సుకృతం అయ్యప్ప మాలధారణ అనేది. మాలధారణ చేస్తే చాలా కర్మలు తొలగిపోతాయి. చాలా కర్మలు తొలగిపోయి బాగుంటారు సార్, చాలా బాగుంటారు, ఆ కుటుంబం చాలా బాగుంటుంది. అయితే అయ్యప్ప మాల వేయాలనుకున్న వాళ్ళు దయచేసి గుర్తుపెట్టుకోండి, ఒక మంచి ముహూర్త నిర్ణయం చేయించుకోండి. స్వామిని కలిసి ఏ రోజు మాలధారణ చేసుకోవాలనేది వాళ్ళ తారాబలం బట్టి ముహూర్తం ఉంటుంది, ముహూర్త నిర్ణయం చేయించుకోండి. ఇక గురుస్వామితో కలిసి వేసేవాళ్ళు గురుస్వామి ఏ రోజు వేస్తున్నారో ఆయనతో కలిసి అందరూ మాలధారణ చేయొచ్చు, ఎలాంటి అభ్యంతరం లేదు. ఇక మాలధారణ చేసే ముందు రోజు మీరు రాత్రి అల్పాహారం తీసుకోండి, భోజనం చేయకుండా కేవలం టిఫిన్ చేయండి. మాలధారణ చేసే రోజు ఉదయాన్నే లేచి తలస్నానం చేసుకొని మీరు అయ్యప్ప గుడికి బయలుదేరండి మాలధారణ కోసం. అయితే ఈ మాలలు కొనేటప్పుడు కొందరు సందేహం వెలిపిస్తున్నారు, ఎలాంటి మాలలు తీసుకోవాలని అడుగుతున్నారు. మాలలు తీసుకునేటప్పుడు మీరు గుర్తుపెట్టుకోండి, తామర మాల, తులసి మాల రెండు మాలలు మర్చిపోకుండా తీసుకోండి. ప్రతి ఒక్కరూ కూడా రెండు మాలలు ధరిస్తున్నారు. ఒక మాలే ధరించవచ్చు కదా అని అడుగుతున్నారు. ధరించవచ్చు. అయితే ఎందుకు రెండు మాలలు వేస్తున్నారంటే, ఎందుకు వేయాలంటే నిద్రపోయేటప్పుడు ఒక్కసారి పొరపాటున తెగిపోవచ్చు మాల. కాబట్టి రెండు మాలలు అంటే ఒకటి తెగినా ఒకటి మెడలో ఉంటుంది, మెడ మీద మాల లేకుండా ఉండకూడదు. కనుక రెండు మాలలు తీసుకోవాలి. ఆ తీసుకునేటప్పుడు డాలర్లు కూడా అవకాశం ఉన్న మేరకు వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, అయ్యప్ప స్వామి పద్దెనిమిది మెట్లు కూడా ఉంటాయి. అలాంటి డాలర్ ఒకటి తీసుకోండి, ఒకటి మామూలుది మీ ఇష్టం. ఇలా మాల తీసుకొని మాలలు కొనుక్కొని ముందు రోజే సిద్ధం అవ్వండి. ఇక మీరు అయ్యప్ప మాలధారణ వేసేటప్పుడు ఉదయాన్నే దయచేసి ఏమీ తినకుండా పరగడుపుతో కాఫీకి ఏమీ తాకూడదు. చక్కగా తలస్నానం చేసి అయ్యప్ప గుడికి వెళ్ళి మాల మాల ధారణ చేయొచ్చు. అయితే ఈ మాలధారణ అనేది బాగా గుర్తుపెట్టుకోండి, ఏ గుడి పూజారైనా మాల వేయచ్చు, మీ గురుస్వామి మాల వేయచ్చు, మీ తల్లి మాల వేయచ్చు. ఈ మూడు అవకాశం ఉంది.
అయితే గుడికి వెళ్ళినప్పుడు మాల ధారణ చేసేటప్పుడు దీనికి మాలధారణ మంత్రం అని ఉంటుంది. మీకు ఇచ్చిన శరణాల పుస్తకాలు ఉంటుంది. ఆ మంత్రం కూడా చదువుకొని వేసుకోండి. గుళ్ళలో అది సాధ్యం కాకపోవచ్చు. అక్కడ విన్న పూజారి చక్కగా పూజ చేసి వేస్తారు, అదే మీకు చాలా విశేషం. వేసుకున్న తర్వాత బయటకు వచ్చి మాలధారణ మంత్రం చదువుకోండి, శరణాలు చెప్పుకోండి. ఇకపోతే ఇంటికి వచ్చిన తర్వాత బాగా గుర్తుపెట్టుకోండి, మాల వేసుకొని మీ ఇంటికి వెళ్ళిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి వెళ్ళండి. ఇది చాలా ముఖ్యం. కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి వెళ్ళండి. అయితే చెప్పులు అనేవి అసలు ఎవరు వేసుకోరు. అయ్యప్ప మాల అంటే చెప్పులు లేకుండా ఉండడం అందరికీ తెలిసిందే ఇది. కాబట్టి కొంచెం శుభ్రంగా నీట్గా ఉండి ఇంట్లోకి వెళ్ళిన తర్వాత మీరు సమయం అడిగి తెలుసుకొని మీ గురుస్వామి అడిగితే ఎప్పుడు పెట్టాలో పటం పెట్టుకోవాలో చెప్తారు. చక్కగా పటం పెట్టుకొని, పటం పెట్టేటప్పుడు బాగా గుర్తుపెట్టుకుని నియమం ఏంటంటే ఆ పటం ఎడితే మీరు పటం కూడా వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, అయ్యప్ప స్వామి ముగ్గురు ఉండే పటం తీసుకోండి. ఆ పటం పెట్టేటప్పుడు కూడా బియ్యం వేయాలి. అరిటాకు వేసి దాని మీద బియ్యం వేసి ఆ బియ్యం మీద పటం పెట్టాలి. పటం పెట్టినప్పుడు ఒక మంత్రం ఉంటుంది. అంటే మనం పటం పెట్టాం, ఆ పటంలోకి అయ్యప్పను మనం తీసుకొని వచ్చి అయ్యప్పను అక్కడ ఉంచుతున్నాం, అంటే అయ్యప్పను ఆహ్వానిస్తున్నాం. దీనికి ఒక మంత్రం ఉంటుంది. అసునీతే పునరస్మాసు చక్షు పునఃప్రాణమిహినే దేహి భోగం జోక్పశ్యేమ సూర్యమస్తరంతమతే మృడయాన స్వస్తి అమృతవై ప్రాణానేవ యదాస్థానముపహ్వయతే స్థిరో భవ వరదో భవ సుప్రసన్నో భవ మమ ప్రసన్నో భవ స్థిరాసనం కురు అని నీళ్లలో మీరు పువ్వును ఉంచి పటం మీద పెట్టి ఆ మంత్రంతో అయ్యప్పను ఆ పటంలోకి మీరు ఆహ్వానిస్తున్నారు. స్వామి మంత్రం మేము చెప్పలేము, ఏమి ఇబ్బంది లేదు, మనస్ఫూర్తిగా అయ్యప్పను దండం పెట్టుకుని స్వామి మా ఇంటికి రాండి అని మనసారా ఆహ్వానించి దండం పెట్టుకోండి, ఖచ్చితంగా అయ్యప్ప ఉంటాడు. అయిపోయినాక ఇక మీ దీక్ష కొనసాగుతుంది. దయచేసి ఉదయం పూట మామూలుగా అయితే అయ్యప్ప దీక్షలో ఉదయం పూట అల్పాహారమే, అది కూడా ఆకులో తినాలి, ప్లేట్లో తినకూడదు. మధ్యాహ్నం పూట భిక్ష చేయండి, అది కూడా ఆకులోనే తినాలా, ప్లేట్లో తినకూడదు. సూర్యాస్తమయం తర్వాత మామూలుగా సంధ్యా సమయం అయిపోయిన తర్వాత మీ పూజ ఉంటుంది. రాత్రి భిక్ష కూడా అల్పాహారమే ఉండాలి. ఏ భజనలో కూడా ఎవరింట్లో కూడా రాత్రి భిక్షలో అన్నం తినకూడదు. కానీ భజనలలో నేను చూస్తున్నాను, కామన్ అయిపోయింది, పులిహోర, పొంగలి, దద్దోజనాలు పెట్టేస్తున్నారు. దయచేసి అన్నంతో చేసినటువంటి ఆహారం రాత్రుల పూట అయ్యప్పలు ఎట్టి పరిస్థితుల్లో తినకూడదు. ఇక మీ మీ వసతి బట్టి చేసుకోండి. ఇదైతే ధర్మం, ఇదైతే శాస్త్రం నియమం. ఇక రెండో అంశం ఏంటంటే పటం పెట్టుకున్నప్పుడు ఏం పూజలు చేయాలి? మీ శక్తి కొలది వినాయకుడి అష్టోత్తరం, సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరం, అయ్యప్ప అష్టోత్తరం పూజ చేసి అయ్యప్ప శరణాలు ఉంటాయి, శరణఘోష అంటాం, నూట ఎనిమిది శరణఘోష ఉంటుంది. అదంతా చదివి అయ్యప్పకి నివేదన పెట్టి హారతి ఇచ్చి అదేవిధంగా క్షమాపణ చెప్పుకోండి, సరిపోతుంది. ఇక్కడ శరణాలు ఇవన్నీ మేము పూజలు కూడా చేయలేమంటారు పాపం, ఏమి ఇబ్బంది లేదు, అయ్యప్ప శరణాలు చెప్పుకోండి. ఇక్కడ మనసు ప్రధానం. శరణఘోషంతో చెప్పుకొని మండల దీక్ష చేసి చక్కగా అయ్యప్పను దర్శించండి. ఇక రెండో అంశం, అయ్యప్ప మాల వేసుకున్న వాళ్ళు బయట తిరిగేటప్పుడు నేను చూస్తుంటాను, కొందరు చొక్కా గుండీలు ఇప్పేస్తున్నారు, కొందరు టవల్ నడుం కట్టేస్తున్నారు. అలా ఉండకూడదు. మనము అయ్యప్ప మాల వేస్తే ఈ అయ్యప్ప మాల ఎవరి కంట పడకూడదు. ఎందుకంటే ఎవరి కళ్ళు ఎలా చూస్తారో తెలియదు, ఎక్కడ అంటుందో తెలియదు, ఎక్కడ ముట్టుందో తెలియదు, బయటికి వెళ్ళిన తర్వాత అశౌచాలు ఏమున్నాయో తెలియదు. కనుక షర్టు పూర్తిగా గుండీల వరకు వేసుకోండి, పైన టవల్ కప్పుకోండి, ఈ రెండు వదలద్దు. ముఖ్యంగా అయ్యప్ప భజనలోకి వెళ్ళినప్పుడు చూస్తుంటాను, ప్యాంట్లు వేసుకుని భజనలోకి వచ్చేస్తున్నారు, ముఖ్యంగా షార్ట్స్ వేసుకుని కూడా భజనలోకి వచ్చేస్తున్నారు. ఇవి చాలా తప్పండి. మన నియమాలు ఆచరించాల్సిందే. చక్కగా ఒక పంచి కట్టేసుకోండి అంతే. ఇది ఆచరించండి. దయచేసి గురుస్వామి కూడా చెప్పండి. ఇక ముఖ్యంగా మాలదానం చేసినప్పుడు ఇంట్లో ఆడవాళ్ళ సహకారం ఎంతో ఉంటుంది. దయచేసి ఆ స్త్రీమూర్తిని ఎవ్వరూ ఇబ్బంది పెట్టకండి, ఆ మాతృమూర్తిని ఎవ్వరూ ఇబ్బంది పెట్టకండి, వాళ్ళకి సహకరించండి. వాళ్ళందరూ కూడా మనతో సహకరిస్తేనే దీక్ష మనకు బాగా సాగుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక రెండో అంశం, ఇక మాలధారణ అయ్యింది, భజనకి వెళ్తున్నాం, చక్కగా ఆధ్యాత్మికంగా గడపండి. పూర్తి ఆధ్యాత్మికంగా ఎవరు వృత్తి వాళ్ళు వృత్తి ధర్మం అని మీరు ఆచరించండి. చెప్పులు కుడుతున్నారు, మాల వేసుకున్నామని నన్ను ఫోన్ చేస్తుంటారు, ఏమి ఇబ్బంది లేదు, హాయిగా కుట్టుకోండి. మీరు ఏ పని చేస్తున్నారో మీ వృత్తి ధర్మం ముఖ్యమైంది. అయ్యప్ప దీక్షలో మీ వృత్తి ధర్మాన్ని చక్కగా మీరు నిర్వర్తించవచ్చు, చేయండి. ఎక్కడ అవకాశం ఉన్నా సాయంకాలం అయింది స్నానం చేసి శరణాలు చెప్పుకుని హాయిగా భజనకి వెళ్ళిపోండి. భజనలో పార్టిసిపేట్ చేయండి, భిక్ష చేయండి, అందరు ఆశీస్సులు తీసుకోండి. అయ్యప్ప దీక్ష చెప్పా కదా వరం, ఆధ్యాత్మికంగా గడపండి. ముఖ్యంగా నేను మా సోదరులకు అందరికీ చెప్తున్నాను, ఈ గురుస్వాముల్లో కూడా ఒకరి మీద ఒకరికి ద్వేషము, ఒకరి మీద ఒకరికి అసూయ చాలా మందిలో, అలాగే కన్యస్వాములో కూడా, స్వామి కొరవ స్వాముల్లో కూడా, స్వాములు ఇలాంటివి ఉండకూడదు. స్వాములే కాదు మామూలులో ఉండకూడదు. మనం జయించే మార్గమే అయ్యప్ప ధారణ, మాల ధారణ. ఎవరిని చూసి ఈర్ష్యపడకండి, ఎవరిని చూసి అసూయపడకండి, ఎవరిని ద్వేషించకండి, అందరిని ప్రేమగా చూడండి. భగవంతుడు ఎవరికి ఎప్పుడు అవకాశం ఇస్తాడో పాట పాడమని వాళ్ళు వచ్చి పాడతారు అంతే. ఎవరికి ఎక్కడ అవకాశాలు ఇస్తారో వాళ్ళు వాళ్ళు అట్లాగా ఉంటారు అయ్యప్పతో అంతే. కనుక అయ్యప్ప ఇచ్చిన వరంగా భావించి ప్రతి ఒక్కరూ పక్క స్వామిని లేదా పక్క గురుస్వామిని లేదా పక్కన కామన్గా మీకున్న స్వామిని ప్రేమగా చూడడం అనేది అలవాటు చేసుకోండి, మంచి ఫలితం ఉంటుంది. ఈ దీక్షలో ఇటువంటి విలువలన్నీ మనం పెంచుకోవాలా. అయ్యప్ప దీక్ష అనంతరం కూడా ఏ చెడు వ్యసనాలు ఉన్నాయో వ్యసనాలన్నీ వదులుకోవాలా. ఎన్ని చెడుల వ్యసనాలు వదులుకుంటామో అనేది కూడా చాలా ముఖ్యమైనది ఇక్కడ గుర్తుపెట్టుకోండి. ఇక తర్వాత మనము శబరిమలై యాత్ర చేయాల్సి వస్తుంది. ఇంకా యాత్ర కాలం వచ్చేసింది, ఇరుముడి కట్టుకోవాలి. బాగా గుర్తుపెట్టుకోండి. ఇరుముడి కట్టే రోజు కొందరు నన్ను అడుగుతుంటారు, స్వామి ఉండలేని స్వామి కాఫీ తాగచ్చా అని. నో, తాగనే కూడదండి. ఉదయాన్నే కాఫీ తాగ టీ తాగడం ఏముండకూడదు. ఇరుముడి ఉత్త ఖాళీ కడుపుతోనే మీరు కాలకృత్యాలు తీసుకుని తలస్నానం చేసి ఇంట్లో చక్కగా అయ్యప్పకు మామూలుగా మీరు చేసే స్నానాలు చేసి అయ్యప్ప కొబ్బరికాయ ఒకటి నివేదన పెట్టి ఆ ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ టైం ఒకటోసారి కన్యస్వామి, రెండు కత్తి స్వామి, మూడు కన్నె కత్తి గంట, నాలుగు గద, ఐదు పెరియస్వామి, ఆరు గురుస్వామి. సో మూడు సార్ల వరకు కూడా ఒకటి రెండు మూడోసారి పోయేవాళ్ళు ఒంటరిగా బయలుదేరకూడదు, ఎవరో తోడుండాలా. నాలుగు నుంచి ఒంటరిగా బయలుదేరచ్చు, గుర్తుపెట్టుకోండి. అయితే ఆ పూజ అయిన తర్వాత బయలుదేరేటప్పుడు ఒక సంచి తగిలించుకోండి, కొబ్బరికాయ మీద కర్పూరం పెట్టండి, కర్పూరం బాగా అలాగ తిప్పేసేసి వెనక్కి వెనక్కు రావాలా, వాకిట్లో కొబ్బరికాయ కూడా తిరిగేయాలా. పోయేస్తామమ్మా అని చెప్పకూడదు, పోయిస్తామని భార్య చెప్పకూడదు, పోయిరా అని ఇంట్లో వాళ్ళు చెప్పకూడదు. ఈ మాట గుర్తుపెట్టుకోండి. కాశీ యాత్ర ఎట్లో శబరిమల యాత్ర కూడా అంతే. మీరు ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళేస్తాం పోయిరా అండి అని చెప్పకూడదు. ఆ మాట ఇంట్లో ముందే చెప్పండి. మీకు కావాల్సిన మందులు అన్నీ జాగ్రత్త పెట్టుకొని యాత్రకు బయలుదేరండి. ఇక యాత్రకు బయలుదేరినప్పుడు గుర్తుపెట్టుకోండి, మీ ఇరుముడైపోయి మీ యొక్క వాహనం మీద ఎక్కినప్పుడు, వాహనం బయలుదేరేటప్పుడు అది కారు కావచ్చు, టెంపో కావచ్చు, బస్సు కావచ్చు, ఎట్లా మీరు ప్రయాణిస్తున్నారో దయచేసి మహామృత్యుంజయ మంత్రం ఉంటుంది, మూడు సార్లు చెప్పుకొని బయలుదేరండి. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకువమివ బంధనాత్ మృక్షో మృక్షీయమృతాత్. ఈ మంత్రం మూడు సార్లు చెప్పుకొని ప్రయాణం చేయండి. ఇక శబరిమలకి వెళ్ళినప్పుడు బాగా గుర్తుపెట్టుకోండి, ఎరిమేలిలో ధర్మశాస్త్ర చాలా విశేషం. మనసారా మీ కోరిక చెప్పుకుంటే పై సంవత్సరం ఖచ్చితంగా నెరవేరుతుంది. అంత శక్తి సంపన్న ఎరుమేలి శ్రీధర్మశాస్త్ర దర్శించండి. అక్కడి నుంచి రంగులు వేసుకొని అందరూ నృత్యం చేస్తూ వచ్చి పేట తుల్లి, పేట శాస్త్ర అంటారు, అయ్యప్పే పేట శాస్త్ర అంటారు. అక్కడికి వచ్చి కొబ్బరికాయ కొట్టి మళ్ళీ తిరిగి వచ్చేసి అప్పుడు ధర్మశాస్త్రం దర్శిస్తారు. రంగు మనం టెంపో దిగంగానే రంగులు వేసుకొని పేట శాస్త్రం ధర్మశాస్త్రం దర్శించి మళ్ళీ ఎరుమేలి ధర్మశాస్త్రం దగ్గర రావాలి. స్నానం చేసి ఎరుమేలి ధర్మశాస్త్రం దర్శించారు, రంగులతో పోనీరు, దర్శించండి. అక్కడ ఎవరైతే నృత్యం చేస్తారో ఈ నృత్యం చాలా అదృష్టంగా భావించండి. మీ శరీర కదలికలు ఎంత చేస్తారో అంత కర్మ పోతాయి, అంత హాయిగా చేయండి. అయిపోయినాక శబరిమల యాత్ర పంబకి వెళ్ళిపోతాం, పద్దెనిమిది మెట్ల దగ్గరికి వెళ్తాం. పద్దెనిమిది మెట్లు ఎక్కే ముందు మనసారా క్షమాపణ చెప్పుకోండి. ఎందుకంటే దీక్షా సమయం, ఎవరు ఎన్ని రోజులు దీక్ష చేస్తారు అనేది ఇక్కడ ముఖ్యం కాదు, ఎంత క్వాలిటీగా చేస్తాం, దీక్షలో ఎంత నిష్ఠా నియమాలతో ఉంటామనేది చాలా ముఖ్యం ఇక్కడ. సో ఆ నిష్ఠా నియమాలలో పొరపాటు ఉండొచ్చు, మనసారా క్షమాపణ చెప్పుకొని అయ్యప్ప ఆశీస్సులు తీసుకుని పద్దెనిమిది మెట్లు ఎక్కి స్వామిని దర్శించండి. తర్వాత ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఇరుముడి కట్టేటప్పుడు మనకు ఇరుముడిలో అందరూ ఏం పెట్టింటారు, గురుస్వామి మనకి ఇళ్లలో తెచ్చిస్తున్నారు, జాకెట్ తెచ్చి పెడతారు, రవికలు తెచ్చి పెడతారు. అదేవిధంగా నిమ్మకాయలు కొబ్బరికాయలు ఇవన్నీ ఉంటాయి. కానీ రవికలు ఎందుకు తెచ్చి పెడతారు? స్త్రీమూర్తులు పెట్టారు కదా, వీటిని ఏం చేయాలా? అయ్యప్పకు నెయ్యాభిషేకం అయిపోయిన తర్వాత మనము మాలికావ్రతమ్మ అని ఉంటారు, అమ్మవారి దగ్గరికి వెళ్ళి పెట్టి పూజ చేయించండి. అక్కడ పసుపు కుంకుమ తగిలించినట్టు బాగా తగిలించండి. అవి తీసుకొని వచ్చి మీ వీరందరికీ ఇవ్వండి, భార్యకు, చెల్లెలకి, తోడుకోడలకు, అమ్మకు, వదనలకు చక్కగా ఇవ్వండి. వాళ్ళు కట్టుకుంటే వాళ్ళ వాళ్ళకు సౌభాగ్యం బాగా ఉంటుంది అనేది శాస్త్ర ప్రమాణం. సో అలా చేయండి. తర్వాత ఇక అక్కడ పోయినప్పుడు నిమ్మకాయలు ఇచ్చుంటారు. ఆ నిమ్మకాయలు కూడా అక్కడ ఎట్లా చేయాలో మీకు గురుస్వామి చెప్తారు. ఒక కాయ దిష్టి కోసంగా ఇరుముల్లో పెడుతున్నారు, కొందరు పెట్టట్లేదు. పెట్టకపోతే ఇంటికి వచ్చిన ఒక కాయ తీసుకుని అయినా దిష్టి కాయ కొట్టి కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళాలి. దిష్టి కాయ కొడితే కాళ్ళు కడుక్కోవాలి, నియమం అది.
ఇంట్లోకి వెళ్ళిన తర్వాత బాగా గుర్తుపెట్టుకోండి, యాత్ర పోయి వచ్చేసాం, ఇప్పుడు మనం ఇంట్లోకి వెళ్ళాం, బాగా గుర్తుపెట్టుకోండి. ఇరుముళ్ళో కొంచెం బియ్యం వేసిస్తారు గురుస్వామి, కాయిన్స్ రూపాయి కాయిన్లు వేసిస్తారు గురుస్వామి, నెయ్యి అభిషేకం చేస్తే నెయ్యి ఇస్తారు గురుస్వామి. ఏం చేయాలో చెప్తున్నా బాగా వినండి. ఇంటికి వచ్చిన తర్వాత మీరు ఎక్కడైతే మాలధారణ చేస్తారో అక్కడ మాల విసర్జన చేస్తారు కదా. కొందరు వచ్చి మాల విసర్జన చేస్తారు, కొందరు మాల విసర్జన చేసుకొని వస్తారు. ఎట్లా వచ్చినా ఇంటికి వచ్చిన తర్వాత స్నానం చేసి తెల్ల పంచె కట్టుకొని నన్ను నల్ల నల్ల దుస్తులు తీసేసి అప్పుడు మీరు ఏం చేయాలంటే మామూలుగా వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, అయ్యప్ప స్వామి అష్టోత్తరాలు చేసి శరణాలు శరణఘోష చెప్పుకొని మీరు మామూలు యథావిధిగా పూజ చేసుకొని ఆ పూజలో మీరు తెచ్చిన నెయ్యి ఉంది కదా, దాంతో పొంగల్ చేయాలి. ఆ పొంగల్ కూడా తెచ్చిన బియ్యము ఈ నెయ్యి వేసి పొంగల్ చేయాలి. కొంచెం బియ్యం బియ్యం డ్రమ్ములో వేసుకోండి, కాయిన్స్ మీ దగ్గర బీరువాలో కాయిన్స్లో పెట్టుకుని బాగా కలు అక్షయ పాత్ర కలిసి వస్తుంది. ఈ చేసిన పొంగలి ప్లస్ అదేవిధంగా మీరు తెచ్చిన పంచామృతము, అయ్యప్ప ప్రసాదం తీసుకొస్తారు చూసారా, అక్కడ కొంటారు. అయ్యప్ప ప్రసాదం నివేదన పెట్టడానికి ఉపయోగించే ప్రసాదమే అది. ఆ ప్రసాదం నివేదన పెట్టి కొబ్బరికాయ కొట్టి ప్రసాదం నివేదన అయిన తర్వాత అప్పుడు మీరు హారతి చెప్పి క్షమాపణ చెప్పుకొని మళ్ళా పునర్దర్శనం కలగాలని అయ్యప్ప దండం పెట్టుకోండి, ఖచ్చితంగా కలుగుతుంది. తర్వాత మీరు ప్రసాదాలు ఇంకా అందరూ పంచడం, దీక్ష విరమణ అయిపోతుంది. అయిపోయిన తర్వాత మీరు ఇక మామూలు యథావిధిగా మీ కార్యక్రమంలోకి వచ్చేస్తారు. ఇక్కడ అయ్యప్ప దీక్ష మాత్రం దయచేసి మళ్ళా చెప్తున్నాను, ఇష్టంగా మీరు ఎన్ని రోజులు మాలలో ఉన్నప్పటికీ కూడా దయచేసి మళ్ళా చెప్తున్నా, మాలధారణ అంటే కనీసం నలభై ఎనిమిది రోజులు మాలధారణ చేయడం అయితే అత్యంత ఆవశ్యకం. ఇది ఖచ్చితంగా ఆచరించండి. అయితే వృద్ధులు, ఆరోగ్యం బాగాలేని వాళ్ళు, చిన్నపిల్లలు కుదరని పక్షంలో కొద్ది రోజులు మాల వేస్తున్నా, ఎన్ని రోజులు వేసినా దయచేసి నిష్ఠతో ఉండండి, చాలా నిష్ఠతో. అయ్యప్పలో మీరు ఎంత నిష్ఠతో ఉంటారో ప్రత్యక్ష దైవం అయ్యప్ప మీ కళ్ళ ముందు కనిపిస్తాడు అయ్యప్ప. ఇలా ఎన్నో ఉన్నాయి మాకు, నాకైతే చాలా అనుభవాలు ఉన్నాయి అయ్యప్పతో, నిజంగా అదృష్టం అది. సో ఈ అయ్యప్ప దీక్షను మీరందరూ కూడా ఆచరించి ఆనందంగా భజనలో పాల్గొని అయ్యప్ప అనుగ్రహ మీ అందరికీ ఉండాలని మనసారా నేను కోరుకుంటూ, ఏదైనా సందేహాలుంటే నా phone number double nine four double nine one nine eight three zero మీరు మెసేజ్ చెప్తే చేస్తే నేను మీకు ఆన్సర్ పెడతాను. దయచేసి మరొకసారి చెప్తున్నా, అయ్యప్పలందరూ కూడా ఎలాంటి వివాదాల్లో పోవద్దు, ఎలాంటి కోపము వద్దు, ఎలాంటి ద్వేషము వద్దు, ఎలాంటి అసూయ వద్దు, ఎలాంటి అహంకారం వద్దు. మాలధారణ చేస్తున్నామంటే మనల్ని మనం కోల్పోవడమే, మన అహం మనం కోల్పోవడమే, మన అహంకారం మనం పూర్తిగా వదిలేయడమే. మనము ఆ విధంగా మంచి విలువలు గడప గడపాలి. అయ్యప్ప మాలధారణ చెప్పేది అది. మాలధారణ ఉంటా, మాల అనంతరం కూడా ఇలాంటి మంచి విలువలతో ఉండాలని, ఒక్కొక్కసారి మాలదానం చేసేస్తే ఒక్కొక్క మంచి వ్యక్తిగా మనం రూపాంతరం చెందాలని మనసారా కోరుకుంటూ స్వామియే శరణమయ్యప్ప.